పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ 1వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 సంవత్సరం శనివారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము హెబ్రీయులకు రాయబడిన లేఖ 11వ అధ్యాయము 1, 2 వచనములు మరియు 8, 9 వచనములు. మార్కు సువార్త 4వ అధ్యాయము 35 వచనం నుండి 41వ వచనం వరకు భక్తి శ్రద్ధలతో చదువుకుని ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. ఆ దినము సాయం సమయమున మనము సరస్సు దాటి ఆవల తీరమునకు పోవుదము రండు అని యేసు శిష్యులతో చెప్పెను. అంతటా శిష్యులు ఆ జన సమూహమును వీడి యేసును పడవలో తీసుకొని పోయిరి. మరికొన్ని పడవలు ఆయన వెంట వెళ్ళెను. అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేయుచు దానిని ముంచివేయునట్లుండెను. అప్పుడు యేసు పడవ వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. శిష్యులు అప్పుడు గురువును నిద్రలేపి, గురువా, తమకేమాత్రము విచారం లేనట్లున్నది, మేము చనిపోవుచున్నాము అనిరి. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని సముద్రంతో చెప్పగా గాలి అణిగి గొప్ప ప్రశాంతత కలిగెను. మీరెందుకు ఇంతగా భయపడితిరి? మీకు ఇంకనూ విశ్వాసం లేదా అని వారిని మందలించెను. అంతటా శిష్యులు మిక్కిలి భయపడి, గాలి సముద్రము సైతం ఈయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరై ఉండవచ్చును అని ఒకరితో ఒకరు అనుకొనిరి. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా వాక్యంలో ఉన్నటువంటి నిగూఢ అర్థం ఏమిటి అని ఒకసారి పరికించి చూద్దాం. నూతన నిబంధనలో హెబ్రీయులకు రాయబడిన లేఖలో 11వ అధ్యాయము చాలా విశిష్టమైనది. విశ్వాసం అనే పదానికి మొదటి వాక్యంలో చక్కని నిర్వచనం చెప్పబడింది. ఆ పిదప పరిశుద్ధ గ్రంథంలోని పాత నిబంధనలోని విశ్వాస వీరులను ఎందరినో ఈ అధ్యాయం మన ముందు ఉంచుతున్నది. విశ్వాసం అంటే మనం నిరీక్షించు విషయములందు నిస్సందేహముగా ఉండుట, మనం చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట.
విశ్వాస వీరులలో ప్రముఖుడు అబ్రహాం గురించి ఈరోజు మొదటి పఠనము చక్కటి విషయాలను చెబుతుంది. అబ్రహాం విశ్వాసం నభూతో నభవిష్యతి. అందుకే అబ్రహాము విశ్వాసానికి తండ్రి అని పిలువబడ్డాడు. రెండు విషయాలు అబ్రహాము విశ్వాసం మనకు తెలియజేస్తున్నది. మొదటిది, తన విశ్వాసం వలన దేవుడు వెళ్ళమన్న చోటుకి వెళ్ళాడు. విశ్వాసం ద్వారా మనిషికి దేవుని మీద భక్తి కలుగుతూ ఉంటుంది. మొదట తన విశ్వాసం వలన దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళటం, విశ్వాసం ద్వారా మనిషికి విధేయత అలవడుతుంది. రెండవది, దేవునిపై విశ్వాసంతోనే తన ఏకైక కుమారుణ్ణి బలిగా ఇవ్వటానికి అబ్రహాము సంసిద్ధమయ్యాడు. అంతటి విశ్వాస విధేయతలు మరి ఎవరిలోనూ కనిపించవేమో. సువిశేషంలో గలిలయ సముద్రంలో యేసు శిష్యులతో కలిసి పడవలో ఉండగా తుఫాను ఏర్పడటం, సరస్సు అల్లకల్లోలంగా మారితే శిష్యులు భయపడిపోవటం గురించి చదువుకున్నాం. 40వ వచనంలో ప్రభు శిష్యులను అడిగారు, మీరింత భయపడితేలా? మీకు విశ్వాసం లేదా? భయము మనిషిని అపనమ్మకం వైపు నడిపిస్తుంది. అబ్రహాము విశ్వాసముతో శిష్యుల విశ్వాసము పోల్చబడింది. ఏనుగు దోమకు ఉన్నంత వ్యత్యాసం ఉంది. ప్రభు మనతో ఉంటే భయమెందుకు? ఆ తుఫాన్లే కాదు, దేనికి మనం భయపడనవసరం లేదు. 104వ కీర్తనలో 7వ వచనం, నీవు గద్దింపగా ఆ జలములు భయపడి పారిపోయెను. 106వ కీర్తన 9వ వచనంలో ప్రభువు ఆజ్ఞాపించగానే రెల్లు సముద్రము ఎండిపోయెను. ఆయన తన ప్రజలను పొడి నేల మీద నడిపించెను. ఈ వచనాలు ప్రభు ఎంత శక్తివంతుడో తెలియజేస్తున్నాయి. మనం ప్రభు అబ్రహాము అంతటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. భయాన్ని వీడాలి. మనం భయాన్ని వీడి జీవితాలను ప్రభువుకు సమర్పించుకోవటమే ఉత్తమ శిష్య లక్షణం. ప్రియా స్నేహితులారా, మరి ప్రతి చిన్న విషయానికి మనం భయపడిపోతూ ఉంటాం. దేవుని మీద విశ్వాసం మనకు సన్నగిల్లుతూ ఉంటుంది. అటువంటి సమయంలో అబ్రహాముకు ఉన్నటువంటి విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దయగల దేవుడు దృఢమైన విశ్వాసాన్ని మనకు కలిగింతురుగాక. దృఢమైన విశ్వాసంతో దేవుని నమ్మి విశ్వసించి కావలసిన వరాలు పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.